ఓం నమః శివాయ. KarthikaMasam దేవతలకు అత్యంత ప్రియమైన నెల, భక్తులకు మోక్షప్రదాయిని, పాపాలను దహించే పవిత్ర సమయం. ఈరోజు మనం కార్తీక పురాణంలోని నాలుగవ రోజు మహిమైన GangaSnanam మరియు DeepaDaanam ఫలితాలు గురించి తెలుసుకుందాం. GangaSnanam యొక్క ఆది ప్రాముఖ్యత. మన పూర్వమునాళ్లలో మహర్షులు, దేవతలు, ఋషులు గంగా మహాత్మ్యాన్ని గానించారు. భారతదేశం మొత్తం పవిత్రతకు ప్రతీకగా నిలిచింది గంగామాత. పరమేశ్వరుని జటాజూటాల నుండి అవతరించిన గంగా భూలోకంలోని జీవరాశుల పాపాలను శుద్ధి చేయడానికి భూమికి వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. మహాభారతం, భాగవతం, స్కంద పురాణం వంటి ఎన్నో గ్రంథాలలో GangaSnanam మహిమను వివరించారు. ఒకసారి గంగా జలంలో స్నానం చేసిన మనిషి పాపాలు పర్వతంలా ఉన్నా అవన్నీ కరిగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. గంగా జలమనే దైవతేజం, అది మాతృస్వరూపం, అది శివతేజం, అది విష్ణు కృపాస్వరూపం. భగీరథుని తపస్సు, గంగా అవతరణ కథ. పురాణం ప్రకారం సగర చక్రవర్తి పుత్రులు పాపవశాత్తు భస్మమైపోయారు. ఆ పితృదేవతల విమోచన కోసం భగీరథుడు మహాతపస్సు చేశాడు. అతని తపస్సుతో పరమేశ్వరుడు సంతోషించి గంగాను తన జటల్లోకి ఆహ్వానించి భూమిపై ప్రవహింపజేశాడు. ఆ రోజు నుండి గంగామాత భూలోకానికి వరమై ప్రతి జీవికి శుద్ధిని, పాపక్షయాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి KarthikaMasamలో GangaSnanam చేయడం మహాపుణ్యఫలాన్ని ఇస్తుంది. GangaSnanam ఎలా చేయాలి? పురాణం చెబుతుంది. ప్రాతఃకాలంలో భక్తిభావంతో మనసు శుద్ధితో GangaSnanam చేసినవాడు పుణ్యలోకానికి చేరుతాడు. గంగానది దగ్గర స్నానం చేయడం సాధ్యం కాకపోతే మన ఇంటి వద్ద గంగాజలాన్ని తీసుకొని స్నానానికి ముందుగా తలపై చల్లినా అదే ఫలితం లభిస్తుందని స్కంద పురాణం చెబుతుంది. స్నానానికి ముందు ఈ మంత్రాన్ని జపించాలి. గంగా చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ మంత్రం ద్వారా మనం గంగా, యమున, గోదావరి, నర్మదా, కృష్ణ, కావేరి వంటి పవిత్ర నదులను ఆహ్వానించి స్నానం చేయడం వల్ల మహాపుణ్యం లభిస్తుంది. DeepaDaanam మహిమ. KarthikaMasamలో DeepaDaanam అంటే దీపం వెలిగించడం అత్యంత పవిత్రమైన క్రతువు. దీపం అంటే వెలుగు, వెలుగు అంటే జ్ఞానం. DeepaDaanam అంటే అజ్ఞానాన్ని తొలగించడం, పాపాంధకారాన్ని పారద్రోలడం. Shiva, విష్ణువు, త్రిమూర్తులు కూడా DeepaDaanam చేసేవారికి అనుగ్రహం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. రాత్రి సమయాల్లో గంగానది తీరంలో లేదా ఆలయ ద్వారాల వద్ద లేదా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే అది పాపనాశన దీపం, మోక్షదాయక దీపం, ఆరోగ్య దీపం అవుతుంది. DeepaDaanam ఫలితాలు. స్కంద పురాణంలో ఉన్న ఒక శ్లోకం ఇలా చెబుతుంది. దీపదానాత్ పరం నాస్తి దానం ధర్మశ్చ పార్థివ దీపో యః పూజయేత్ దేవం స గచ్చేత్ పరమాం గతిం. అంటే దీపదానానికి మించిన దానం లేదు. DeepaDaanam చేసేవాడు దేవతల కృపను పొందుతాడు, మోక్షపథాన్ని చేరుతాడు. KarthikaMasamలో ప్రతి సాయంత్రం DeepaDaanam చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు, పూర్వజన్మ పాపాలు నశిస్తాయి, శత్రువులు దూరమవుతారు, ఇంటిలో శుభశక్తులు స్థిరమవుతాయి, Shiva ని కృప, విష్ణువు కటాక్షం లభిస్తాయి. DeepaDaanam కథ లఘు పురాణ కథ.
పూర్వం ఒక దరిద్ర స్త్రీ ఉండేది. ఆమెకు భర్త లేను, పిల్లలు లేరు. ఆమె పేదరికంలో కూడా ప్రతిరోజూ ఒక చిన్న నూనె దీపం వెలిగించేది. ఒకరోజు ఆమె మరణించాక యమదూతలు ఆమెను తీసుకెళ్లడానికి వచ్చినప్పుడు దేవదూతలు అడ్డుకున్నారు. ఎందుకంటే ఆమె వెలిగించిన దీపం ప్రకాశం యమలోకాన్ని చేరి ఆలోకమంతా వెలిగించింది. దాంతో యమధర్మరాజు కూడా ఆమెకు మోక్షం ప్రసాదించాడు. ఈ కథ ద్వారా తెలిసేది, చిన్న దీపం కూడా పెద్ద పుణ్యాన్ని ఇస్తుంది. భక్తితో చేసిన DeepaDaanam GangaSnanam లాంటి మహాఫలితాన్ని ఇస్తుంది. GangaSnanam మరియు DeepaDaanam సమ్మిళిత ఫలితం. కార్తీక మాసంలో GangaSnanam చేసి DeepaDaanam చేసినవాడు శివలోకానికి చేరుతాడు అని పురాణం చెబుతుంది. GangaSnanam పాపక్షయాన్ని చేస్తుంది. DeepaDaanam మనసును శుద్ధి చేస్తుంది. రెండూ కలిపి చేసినప్పుడు భక్తుడు జీవన్ముక్తుడవుతాడు. భక్తుల కోసం ఉదయాన్నే లేచి గంగాజలంతో స్నానం చేయండి. స్నానానంతరం శివపూజ లేదా విష్ణుపూజ చేయండి. సాయంత్రం సమయంలో ఇంటి ముందు తులసి చెట్టు వద్ద లేదా ఆలయంలో దీపం వెలిగించండి. ఈ మంత్రాన్ని జపించండి. ఓం దీపజ్యోతిర్ పరంబ్రహ్మ దీపజ్యోతిర్ జనార్దన దీపో మే హరతాం పాపం సంతతం శుభదా భవ. చివరగా భగవంతునికి ధ్యానం చేసి కృతజ్ఞతా సుమనస్కతతో రోజు ముగించండి. ఫలశ్రుతి ఫలప్రాప్తి. పురాణం చెబుతుంది, కార్తీక మాసంలో GangaSnanam చేసినవాడు వేదాధ్యయనం చేసిన ఫలం పొందుతాడు. DeepaDaanam చేసినవాడు అశ్వమేధ యాగ ఫలం పొందుతాడు. ఈ రెండు కలిపి చేసినవాడు పరమపదాన్ని పొందుతాడు. శ్రీహరి, పరమశివుడు ఇద్దరూ ఆ భక్తునికి సాక్షాత్కారమిస్తారని స్కంద పురాణం చెబుతుంది. గంగా స్నానం మన శరీరాన్ని శుద్ధి చేస్తుంది. DeepaDaanam మన ఆత్మను శుద్ధి చేస్తుంది. ఈ రెండు కలిపి భక్తుని మోక్షపథంలో నడిపిస్తాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.